ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అగ్నిసాక్షిగా వివాహం అనేది మన హిందూ సాంప్రదాయం. అయితే పంచభూతాలలో వివాహానికి మాత్రం అగ్నిని సాక్షిగా ఎందుకు పెడతారు అనే విషయం మనలో చాలా మందికి తెలియదు. దాని గురించి ఈ రోజు మన వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అగ్నినే సాక్షిగా ఎందుకు పెడతారు అన్న విషయం ఋగ్వేదంలో వివరించారు. సోమః ప్రథమో వివిధే గంధర్వో వివిధే ఉత్తరః తృతీయాగ్నిష్టే పతిహిం తురియప్తే మనుష్య చౌ అని వివాహ సమయంలో వరుడు స్త్రీతో అంటాడు. అంటే నిన్ను ప్రారంభ కాలంలో సోముడు, తరువాత గంధర్వుడు, ఆ తరువాత అగ్ని ఏలారు, ఇహ నాలుగవ వానిగా నేను నిన్ను ఏలుతాను అని అర్థం. అమ్మాయి పుట్టిన వెంటనే తన ఆలనా పాలన చూడవలసినది సోముడు అంటే చంద్రుడు. ఎన్నిసార్లు చూసినా చంద్రుడు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాడు. అలానే పసిపాపను చూసినప్పుడు కూడా అదే భావన కలగడానికి కారణం చంద్రుడి పాలన. కొంత వయసు వచ్చాక గంధర్వునికి ఇచ్చేసి చంద్రుడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆమెను చంద్రుని సాక్షిగా గంధర్వుడు స్వీకరించాడు. లావణ్యవాన్ గంధర్వః అన్నట్టు గంధర్వుడు ఆమెలో అందాన్ని ప్రవేశపెడతాడు. గంధర్వులు గానప్రియులు కనుక అందమైన కంఠాన్ని లేదా సంగీతాన్ని ఇష్టపడే మనసుని ఇస్తాడు. అలా అందాన్ని చందనాన్ని ఇచ్చేసి నా పనైపోయింది, ఇక నీదే పూచి అని కన్యని అగ్నికి అప్పచెప్పి గంధర్వుడు కూడా వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆమెను గంధర్వుని సాక్షిగా అగ్ని స్వీకరించాడు. అగ్నిర్వై కామకారకః అన్నట్టు అగ్ని ఆమె శరీరంలోకి కామాగ్నిని ప్రవేశపెడతాడు. ఇలా ఒక కన్య చంద్రుని ద్వారా ఆకర్షణని, గంధర్వుని ద్వారా లావణ్యతని, అగ్ని ద్వారా కామగుణాన్ని పొందుతుంది. ఇక ఆమె వివాహానికి యోగ్యురాలని భావించిన అగ్ని ఆమెను వేరొకరికి ఇచ్చి తను వెళ్ళాలి కనుక కళ్యాణ సమయంలో ఆమెను వరునికి ఇస్తాడు. అలా ఆమెను అగ్నిసాక్షిగా వరుడు స్వీకరిస్తాడు. ఇది అగ్నిసాక్షిగా వివాహం జరపడంలోని ఆంతర్యం. సో ఫ్రెండ్స్, విన్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.